ఇక్కడ రెండు పాయింట్స్ ఉన్నాయి, అవి దాన్ని టచ్ చేయాలి. సో ఇది బ్యాటరీ కంపార్ట్మెంట్. బ్యాటరీ కంపార్ట్మెంట్ కి సీల్ అయితే వేసి ఉండదు, ఎందుకంటే ఒకవేళ బ్యాటరీ అయిపోతే మీరు రీప్లేస్ చేయాల్సి ఉంటుంది. మీరు ఎవరైనా రీప్లేస్ చేయాల్సి వస్తే కూడా సెక్టర్ ఆఫీసర్ పర్మిషన్ తీసుకొని వారి ఆధ్వర్యంలోనే చేయాలి. అట్లాగా నార్మల్ గా జరగదు. కమిషనింగ్ అప్పుడే మనం అంతా చెక్ చేస్తాం కాబట్టి బ్యాటరీ కంపార్ట్మెంట్ తో ఎవరికి కూడా పని ఉండదు. ఇప్పుడు ఈ కనెక్టర్ కంపార్ట్మెంట్ అనేది పైకి తెరుచుకుంటుంది. దీంట్లో మీరు ఏదైతే నేను చెప్పానో ఇంతకుముందు నెక్తో పట్టుకొని red side red, black side black వచ్చేలాగా ఇట్లా ఈ రకంగా కనెక్ట్ చేయాలి. అట్లా కనెక్ట్ చేస్తే రెండు టిక్ టిక్ అని రెండు సైడ్లు అతుక్కున్నప్పుడు రెండు సౌండ్లు వస్తాయి. మీరు నొక్కి కనెక్ట్ చేస్తే అది అవ్వదు. ఇంకోసారి తీసి, ఇప్పుడు తీసేటప్పుడు ఇట్లా నొక్కి తీస్తాము, పెట్టేటప్పుడు మాత్రం ఈ రకంగా పెట్టాలి.
Press and
రెండు సార్లు టక్ టక్ అని సౌండ్ వచ్చింది. So my VVPAT is now connected. Connect ఇబ్బంది పడతారు. బియుకి సియుకి మధ్యలో ఎప్పుడు వీవీప్యాట్ ఉంటుంది. ఏదైతే బియుతో పాటు ఓటింగ్ కంపార్ట్మెంట్ ఉంటుందో దానికి మనం కనెక్ట్ చేస్తాం. వీవీప్యాట్ నుంచి బయటికి వచ్చేది మనం కంట్రోల్ యూనిట్కి కనెక్ట్ చేస్తాం. సో ఇప్పుడు చివరన చూస్తే మీరు జూమ్ చేస్తే కనెక్షన్ ఉంది. దీనికి ఒక సైడ్ రెడ్ కలర్ ఉంది, ఇంకొక సైడ్ బ్లాక్ కలర్ ఉంది. సో ఈ కనెక్టింగ్ వైర్ అనేది వీవీప్యాట్ లోపలికి వెళ్తుంది. బియు నుంచి వచ్చేది వీవీప్యాట్ పక్కనే ఉంటుంది కాబట్టి వీవీప్యాట్ లోపలికి వెళ్తుంది. ఏ రకంగా కనెక్ట్ చేయాలనే దాని మీద దయచేసి అందరూ కూడా జూమ్ చేయండి, నోటీస్ చేయండి. కనెక్షన్ చేసేటప్పుడు ఇక్కడ మాత్రమే పట్టుకోవాలి. This is call the neck of the cable. Cable యొక్క నెక్కుని మాత్రమే పట్టుకోవాలి, ఇలాగ పట్టుకోకూడదు. ఇలా నొక్కిగిన మీరు లోపల పెట్టడానికి ప్రయత్నిస్తే అది వెళ్ళదు. పెట్టేటప్పుడు కేవలం ఇలాగ దీని మీద చేతులు వెళ్ళకూడదు. ఒక వేలుతోనే ఒక చేతితోనే మనం కనెక్షన్ అనేది ఇవ్వాలి. తీసేటప్పుడు ఇవి రెండింటిని నొక్కి బయటికి తీయాలి. ఇది మీరు కరెక్ట్గా చేయలేకపోతే ఎటువంటి తప్పు ఉండదు వీవీప్యాట్లో, బియూలో, సియూలో. కానీ మీకు పని చేయట్లేదు అంటారు, తర్వాత ఈవీఎం not working అంటారు, పోలింగ్ డిలే అవుతుంది అంటారు. ఇవన్నీ జరిగే అవకాశం ఉన్నాయి కాబట్టి నెక్తో మాత్రమే కనెక్ట్ చేయాలి. ఇవి ఎటువంటి పరిస్థితుల్లో కనెక్ట్ చేసేటప్పుడు నొక్కకూడదు, తీసేటప్పుడు మాత్రమే వీటిని నొక్కాలి. ఇవి ఎక్కడ కనెక్ట్ చేయాలి?
కూడా క్యాండిడేట్ ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారో they can press the corresponding button. ఇక్కడ లైట్ వెలుగుతుంది. ఇక్కడ అని ప్రెస్ చేస్తే ఈ క్యాండిడేట్ కి the same thing will come on the VVPAT as well. This is mainly the balloting unit. దీంట్లో పెద్ద టర్మినాలజీ ఏం లేదు. Only thing, yeah, it will have a serial code and if it is parliament అయితే white colour or if it is assembly అయితే పింక్ కలర్ కోడింగ్ ఉంటుంది. The entire election of India is like using the VVPAT. దీంట్లో మనము VVPAT నుంచి బ్యాలెటింగ్ యూనిట్ కి కనెక్ట్ చేస్తాం, VVPAT నుంచి కంట్రోల్ యూనిట్ కి కనెక్ట్ చేస్తాం. This will be the center. ఒకటి బ్యాలెటింగ్ యూనిట్ కి, ఒకటి కంట్రోల్ యూనిట్ కి వెళ్తుంది. దీంట్లో మెయిన్ గా మీకు you will have the voter slips కూడా దీంట్లో పడతాయి. ఫస్ట్ టెస్ట్ స్లిప్స్ 7 కూడా దీంట్లో ఉంటాయి. ఇవన్నీ మీరు మాక్ పోల్ చేసిన తర్వాత క్లియర్ గా కలెక్ట్ చేసి క్లియర్ చేసిన తర్వాత యాక్చువల్ పోల్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. So this is the one. And దీంట్లో one more important thing, it should be in the horizontal transportation అప్పుడు. ఇది వర్టికల్ ఎప్పుడు పెట్టాలి అంటే పోలింగ్ స్టార్ట్ అయినప్పుడు మాత్రమే దీన్ని మీరు వర్టికల్ పెట్టాలి. Otherwise it should be in the horizontal position. By mistake మీరు వర్టికల్లో పెడితే దీంట్లో ఉన్న రోల్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోతుంది. ఓటర్ వెరిఫై పేపర్ ఏదైతే ఉందో it will be disturb. So ensure that by travelling మీరు తీసుకువెళ్ళేటప్పుడు it should be in the horizontal position. So these are the three main components describing the entire EVM. And battery, the last one. కింద మనం పెట్టేటువంటి the heavier thing, అన్నిటికన్నా పెద్దది. సో కనెక్ట్ చేయండి.
అందరికీ తెలుసు, కంట్రోల్ యూనిట్ అనేది రెండు కంట్రోల్ యూనిట్స్ ఉంటాయి. ఒకటేమో పోలింగ్ ఆఫీసర్ 4 దగ్గర ఉంటుంది, ఒకటేమో పోలింగ్ ఆఫీసర్ 5 దగ్గర ఉంటుంది. ఈ కంట్రోల్ యూనిట్ అనేది పోలింగ్ ఆఫీసర్ యొక్క టేబుల్ మీద ఉంటుంది. VVPAT అలాగే బ్యాలెట్ యూనిట్ ఇవి రెండు కూడా ఓటింగ్ కంపార్ట్మెంట్ లోపల ఉంటాయి. ఓటర్ ఎవరైతే ఉన్నారో దీని మీద ఓటు నమోదు చేస్తారో వారు ఎవరికి ఓటు నమోదు చేశారు అనేది VVPAT లో చూసుకుంటారు. ఒక స్లిప్ అనేది బయటకు వస్తుంది, ఆ స్లిప్ లో వాళ్ళు కన్ఫర్మ్ చేసుకొని బయటికి వచ్చేస్తారు. ఇది సెటప్. సో ఇప్పుడు ఎలక్షన్ కంపార్ట్మెంట్ అదే ఓటింగ్ కంపార్ట్మెంట్ ఏదైతే ఉందో దాంట్లో VVPAT అలాగే బ్యాలెట్ యూనిట్ రెండు ఉంటాయి. సో ఇది ఏ రకంగా పెట్టాలి అనే దాని మీద మనం చూద్దాము. ఫస్ట్ ఓటింగ్ కంపార్ట్మెంట్ లో VVPAT ballot unit left side ఉండాలా రైట్ సైడ్ ఉండాలా అనే దాని మీద ఎవరికైనా అవగాహన ఉందా? బ్యాలెట్ యూనిట్ VVPAT కి లెఫ్ట్ సైడ్ ఉండాలా రైట్ సైడ్ ఉండాలా?
ఇది ఎక్కడ ఉండాలి? ఇది రైట్ సైడ్ ఉండాలి, అది లెఫ్ట్ సైడ్ ఉండాలి. సో ఒక ఓటర్ కంపార్ట్మెంట్ లోకి వెళ్ళినప్పుడు ఈ బ్యాలెట్ యూనిట్ అనేది రైట్ సైడ్ ఉండాలి, అతని రైట్ సైడ్ చేయి వైపు ఉండాలి. ఈ వీవీప్యాట్ అనేది వారికి లెఫ్ట్ సైడ్ లో ఉండాలి. సో ఇప్పుడు ఆ రకంగా మనం ఇక్కడ ఫస్ట్ పెట్టుకుందాం, కనెక్ట్ చేసే.
Having the control unit. So ఈ కంట్రోల్ యూనిట్ లో we have an important parts. ఒకటి వచ్చేసి the busy lamp, and second one the EVM, ఈ కంట్రోల్ యూనిట్ రెడీ అవుతే we have a green one, and then we have two other compartments. ఇవి ఆల్రెడీ అడ్రస్ ట్యాగ్ వేసేసి ఉంటాయి. ఒకటి క్యాండిడేట్ సెక్షన్, ఇంకొకటి బ్యాటరీ. కమిషనింగ్ రోజు ఇవన్నీ ఆల్రెడీ ఫిట్ చేసి ఉంచుతాం. ఈ సైడ్ ఎడ్జెస్ లో it will have an address tag, ఇది కట్టేసి వస్తుంది. And the other thing, we have a ballot button. ఎప్పుడైతే fourth ballot PO and fifth PO ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ బ్యాలెట్ బటన్ ప్రెస్ చేస్తే then the person can actually cast the vote. And then we have two other compartments. One is the close button, దీనికి స్పెషల్ ట్యాగ్ వేస్తాము. And then we have three other buttons. One is the result button and the other one is the clear button. Mock poll conduct చేసిన తర్వాత మనము సిఆర్సి మోడ్లో వెళ్తాం. One is closing the poll and the other result display, and after the result of the mock poll clear. ఇది అప్పుడు యూస్ చేస్తాం all these three. And once mock poll అయిన తర్వాత they will also be tagged with the seals and the special tags that are given. This is the one. And ఇక్కడ switch on, power on button ఉంటుంది. మీకు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ రోజు మీరు ఇచ్చిన తర్వాత ప్రతి అడ్రస్ ట్యాగ్కి ఏ పోలింగ్ స్టేషన్ అనేటువంటి ట్యాగ్ చేసి ఉంచుతాం. ఈ బాక్స్ ఒక ట్యాగ్ ఉంటుంది. ఆ ట్యాగ్ మీద దాని యొక్క సీరియల్ నెంబర్, అది ఏ పోలింగ్ స్టేషన్కి సంబంధించింది అనేటువంటి ఉంటుంది. మీకు ఇచ్చినప్పుడు మీరు ఓపెన్ చేసుకొని చూడాల్సిన అవసరం ఉంది. And second one, you have something called as, దీని మీద మనము thumb serial number, this is the serial number for each of the control unit ఉంటుంది. So power button.
Parliamentary కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఈవీఎం అనేది అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇచ్చిన బాక్స్ దీంట్లో మీద కానీ కలర్ కోడింగ్ ఉంటుంది. So white colour and pink colour mix అవ్వకుండా చూసుకోవాల్సిన అవసరం. యూనిట్ మీ అందరికీ కూడా తెలుసు. సో దీని యొక్క కాంపోనెంట్స్ కూడా ఇప్పుడే మేడం చెప్పడం జరిగింది. ఇది మనకి ఈ బాక్స్ లో వస్తుంది. Next unit is ballot unit. Ballot unit యూనిట్ కి
థంబ్నెయిల్ ఉంటుంది. ఇక్కడ మనకి వన్ అనేటువంటిది ఏంటంటే this is the first balloting unit అని చెప్తాము. In case number of voters candidates కనుక 16 క్రాస్ అయిపోతే మనం సెకండ్ బ్యాలెటింగ్ యూనిట్ కనెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఆ సిచ్యువేషన్ లో then the thumbnail will have second one. These are the buttons using which the voter can cast the vote and the ballot paper కూడా ఆల్రెడీ ఎఫిక్స్ అయిపోయి ముందే కమిషనింగ్ రోజు చేస్తాం. So this is the entire balloting unit. 17A, 17C ఇవన్నీ ఎలా రాయాలి వాటి గురించి చెప్తాము. అండ్ ఒక రిహార్సల్ లాగా ఒక రిఫ్రెషర్ కోర్స్, ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి refresher course, those who are doing new వాళ్ళకి మారిన రూల్స్ వాటన్నిటి గురించి కూడా మేము క్లియర్గా మీ అందరి ముందు చెప్పడానికి I putting my best efforts. అలాగే మీకు పిఓ హ్యాండ్ బుక్ కూడా ఇచ్చాము. It has all the written instructions. మీరు పోల్ ముందు రోజు, డిస్ట్రిబ్యూషన్ సెంటర్ రోజు చేయాల్సినటువంటి, అలాగే పోలింగ్ డే రోజు ఏం చేయాలి, ఇవన్నీ కూడా చెప్పాము. All these things. So this will be the entire objective of the training for the morning session. Next, second slide.
Panyam Ramalakshmi returning officer for Pattikonda, Sesha Reddy garu returning officer for Kodumur, Chiranjeevi garu returning officer for Yemmiganur. There is sub collector Adoni will be returning officer for Adoni. He will be coming in a short time. So I have 8 constituencies. I am returning officer for Kurnool Parliament. 8 assembly కాన్స్టిట్యున్సీలు, ఒక parliamentary constituency. I am the returning officer. So all returning officers are here on stage, and most of the sessions, in fact all the sessions will be taken by returning officers themselves. Deliberately నేను మాస్టర్ ట్రైనర్స్ని వాళ్ళతో చెప్పించట్లేదు, because it is final returning officers మేము ఇవ్వాలి మీకు ట్రైనింగ్ కాబట్టి all the sessions will be handled. Today the first session is about what is an EVM, what is the roles and responsibilities of POs and APOs గురించి ఫస్ట్ సెషన్ ఉంటుంది. తర్వాత mock poll, actual poll, close of poll మీద ఉంటుంది. తర్వాత పిఓ డైరీలు, డాక్యుమెంటేషన్లు ఏ విధంగా ఉండాలి అనే విషయం ఉంటుంది. తర్వాత ఏమైనా మన ఎక్స్పీరియన్స్లో మనము చూసిన కామన్ మిస్టేక్స్ ఏమిటి, దాన్ని ఏ విధంగా చేయకుండా ఉండాలి అనేది ఈ 4 పార్ట్స్లో మీకు ఈ సెషన్ జరుగుతుంది. So we will start the first session, which is first about objectives and duties of polling personnel, components of EVM and roles and responsibilities of all of you at the distribution center, at the polling station and at the reception center. First session will be handled by Ramalakshmi RDO Pattikonda, who will be the returning officer for Pattikonda.
మనము రాబోతున్న ఎన్నికల్లో ఏవైతే జనరల్ ఎలక్షన్స్ కి మనము మే 13వ తేదీన పోలింగ్ చేయబోతున్నామో, దాంట్లో ముఖ్య భూమిక పోషించబోతున్న ప్రిసైడింగ్ ఆఫీసర్స్ అండ్ ఏపీఓస్ కి మొదటిసారి ట్రైనింగ్ ఇస్తున్నాము. మీ అందరికీ తెలుసు, ఎలక్షన్లో మనం చేసే డ్యూటీ అది డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ అయిన కలెక్టర్ దగ్గర నుంచి పోలింగ్ స్టేషన్స్ లో ఉండే పిఓ, ఏపీఓ, ఓపీఓల వరకు కూడా in the entire hierarchy all of us are delivering a statutory duty. అంటే రాజ్యాంగబద్ధమైన బాధ్యతని మనం నిర్వహిస్తున్నాం. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ బాధ్యతని మనం పూర్తి నిబద్ధతతో, పూర్తి నిజాయితీతో, పూర్తి అవగాహనతో చేయాల్సిన అవసరం ఉంటుంది అని మీలో చాలా మందికి నాకంటే ఎక్కువ తెలిసి ఉండొచ్చు. ఇంతకుముందు 2-3 ఎలక్షన్లు కూడా చేసి ఉండొచ్చు, లేదా అది ఏ రోల్లో అయినా అది వివిధ రకాల స్థాయిలో మీరు ఎలక్షన్ ఎక్స్పీరియన్స్ ఉండుండొచ్చు. కానీ నా విన్నపం ఏమిటంటే ప్రతి ఎలక్షన్ ఒక కొత్త ఎక్స్పీరియన్సే. ప్రతి ఎలక్షన్కి ఫర్ that matter ఆ ఎలక్షన్ కాలంలో ప్రతిరోజు కూడా రూల్స్ అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ఇంతకుముందు ఎలక్షన్ అనుభవం మనకి పనికొస్తుంది డెఫినెట్లీ, అందులో ఏమీ తక్కువ లేదు. కానీ రూల్స్ మారుతున్నాయి అనే విషయాన్ని మనం అవగాహన చేసుకొని ఎప్పటికప్పుడు వచ్చిన రూల్స్ని, మనకి ఇస్తున్న హ్యాండ్ బుక్స్ని పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా చదువుకోవాల్సిన అవసరము, అవగాహన చేసుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉంటుంది. 2200 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి ఆక్సిలరీతో కలిపి 2208 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా మీకు తెలుసు, ఇది సైమల్టేనియస్ ఎలక్షన్ కాబట్టి పార్లమెంట్కి సంబంధించి, అసెంబ్లీకి సంబంధించి రెండింటికి సంబంధించిన ఎన్నిక ప్రతి పోలింగ్ స్టేషన్లో జరుగుతుంది. కాబట్టి ప్రతి పోలింగ్ స్టేషన్కి కనీసం 2 సెట్ల ఈవీఎం వస్తుంది. ఆ విషయం మనందరికీ తెలుసు కదా, సైమల్టేనియస్ ఎలక్షన్స్ కాబట్టి ఇంతకుముందు కూడా చూస్తుంటారు. లాస్ట్ టైంకి 2019లో ఎలక్షన్ చేసిన వాళ్ళు ఉన్నారా? I also done, నేను కూడా చేశాను ఇంతకుముందు. About 20-25% people have done election and about 70 at the end when the session is over. 2019 election కి ఇప్పటికి ఏంటి డిఫరెన్స్ అని కూడా నేను అడుగుతాను. ఒకవేళ మీరు కానీ చదివింటే చెప్పగలగాల. However, I am only alerting you that please, please learn with an open mind. ఇంతకుముందు చూసే ఉండవచ్చు కాక స్టిల్ ఫస్ట్ టైం చేస్తే ఎలా ఉంటుందో, including connecting the machines, including looking at the forms, how To fill them up, what are the scenarios that you will encounter in the polling station, అవన్నీ కూడా ఒక ఫస్ట్ టైమర్ నేర్చుకుంటే ఎలా నేర్చుకోవాలో దయచేసి ఒక ఓపెన్ మైండ్తో మీరు నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. I have tried to make an effort, though I could not get a better venue than this. I have tried to make an effort that ఒక 10వ 12 మందో టేబుల్ మీద కూర్చుంటే ప్రతి ఒక్కరూ ఆ మెషిన్ని చూడటము, ప్రతి ఒక్కరిని ఆ మెషిన్ని కనెక్ట్ చేసి డిస్కనెక్ట్ చేసి నేర్చుకునే దానికి అవకాశం ఉండే విధంగా we try to arrange this. And on each table, మీరు చూసుంటే చూసుండకపోయింటే చెప్తున్నాను, on each table you have the full set of EVM. I have about 100 tables here. Each table మీద full set of EVM with control unit, ballot unit and the VVPAT machine పెట్టడం జరిగింది. దాంతోపాటు మీకు ఎలక్షన్లో ఉపయోగపడే స్టేషనరీ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన డమ్మీ కాపీసే పెట్టడం జరిగింది. ఒరిజినల్ పెట్టకూడదు కాబట్టి, కానీ మీకు తెలియాలి అవి ఎలా ఉంటాయి అనే విషయం తెలియాలి కాబట్టి మీరు నింపబోయే 17C format కావచ్చు, ప్రిసైడింగ్ ఆఫీసర్ డైరీ కావచ్చు, కొత్తగా కొత్తగా ఇంట్రడ్యూస్ చేసిన ప్రిసైడింగ్ ఆఫీసర్ రిపోర్ట్ లాస్ట్ ఎలక్షన్లో లేదు, presiding officer report dummy copy పెట్టడం జరిగింది. దాంతోపాటు paper seals, green paper seal కావచ్చు, పింక్ పేపర్ సీల్ కావచ్చు, అడ్రస్ ట్యాగ్స్ కావచ్చు, స్పెషల్ ట్యాగ్స్ కావచ్చు, వాటికి సంబంధించిన డమ్మీలు కూడా పెట్టడం జరిగింది. It's just I'm not giving you an entirely realistic scenario, but we try to do our best to bring all the material that you will be handling for elections on that day. There will be few more things, of course. మేము మీకు ఆ స్టాంపులు, సీల్స్, ఒరిజినల్ బ్రాస్ ట్యాగ్స్ లాంటివి ఏమి ఇవ్వలేదు, because అవి ఇవ్వకూడదు. బట్ లార్జ్లీ మీరు హ్యాండిల్ చేసుకునేటివన్నీ మీ ముందు పెట్టడానికి ప్రయత్నం చేశాము. సో that hands on అంటే I don't believe where theatre seating లాగా మీరందరూ మా వైపు చూస్తూ ఉంటారు, మేము మాట్లాడుతూ మాట్లాడుతూ పోతూ ఉంటాము. కానీ మీరు ఎంత విన్నారో ఎంత వినలేదో, అసలు చూసుకున్నారో లేదో తెలియని పరిస్థితుల్లో ఒక ఫార్మాలిటీ లాగా అటెండెన్స్ చేసుకున్నామా, చెక్ బాక్స్ చేసేసినామా, పంపించేసినామా అనే విధంగా కాకుండా, assuming all of us are equally responsible from collector to the polling officer, అందరికీ ఒకే రకమైన బాధ్యత, ఒకే రకమైన నిబద్ధత ఉండాలా. నేర్పించాలి అని మొదలుపెట్టినప్పుడు వీలైనంత వరకు మీకు రియలిస్టిక్ సినారియోలో నేర్పించాలి అనే ఉద్దేశంతో we made this effort to make it very approachable to all of you. If there are some inconvenience, please don't mind the inconveniences. ఏం ఇప్పుడే రాసేస్తున్నారా అక్కడ? There is time, no? దానికి కూడా.
కనెక్షన్ చేయడం ఎవరికైనా ప్రాబ్లం ఉందా? పెద్ద కేబుల్ కంట్రోల్ యూనిట్ పోతుంది, చిన్న కేబుల్ బ్యాలెట్ యూనిట్ పోతుంది. Red red, black black.
Battery high 99%, so మనకి ఇబ్బంది లేదు. డేటు టైం 33/12/16. క్యాండిడేట్స్ 16 మంది. Total votes polled 0. So దీంట్లో ఎటువంటి ముందు ఓట్స్ కూడా లేవు, దీంట్లో కూడా ఎటువంటి ముందు స్లిప్పులు కూడా లేవు. ఒకవేళ ఇక్కడ 0 లేని పరిస్థితిలో మనం దాన్ని చూపిస్తాం. చివరి చూపిస్తాం. అయిపోయిన తర్వాత చూపిస్తాం. మాక్ పోల్ అయిపోలేదు.
సో మాక్ పోల్ చేసే ప్రొసీజర్, మాక్ పోల్ చేసే ముందు మనం దగ్గర పెట్టుకోవాల్సింది, ఏజెంట్లు అందరూ కూడా ఒక వైట్ పేపర్ వాళ్ళు తెచ్చుకున్న పేపర్ మీద క్యాండిడేట్ 1 2 3 4 5 6 16 వరకు నెంబర్లు వేసుకుంటారు, నోటాతో సహా. నోటాతో సహా ఇక్కడ మీరు చూస్తే 16 క్యాండిడేట్లు నోటాతో సహా, అంటే 15 మంది.
ఓటింగ్. సో ఇప్పుడు డివిబి అనే క్యాండిడేట్ కి వచ్చింది. క్యాండిడేట్ 3 సిసిసికి ఆ సింబల్ కనిపిస్తుంది. ఇప్పుడు ఫోర్త్ ఓట్ పోల్ చేస్తున్నాము. ఫోర్త్ డివిడి అనే క్యాండిడేట్ కి ఫోర్త్ ఓట్ ఇస్తున్నాము. సో ఇక్కడ మనకి స్లిప్ లో చూడొచ్చు, ఫోర్త్ క్యాండిడేట్ కి ఈ సింబల్ మనము ప్రెస్ చేసాము ఓటింగ్ అనే విషయం. సో ఇక్కడ బిజీ లైట్ ఆటోమేటిక్ గా అది ఆఫ్ అయిపోతుంది. ఆఫ్ అయిన తర్వాతే presiding officer PO3, sorry polling officer PO3 కానీ 4 కానీ బ్యాలెట్ 16. దాని తర్వాత అన్ని చూపించాక మన రిజల్ట్ అనేది ప్రెస్ చేస్తాం. కంప్యూటింగ్ రిజల్ట్ మీరు చూడొచ్చు, ఇక్కడ కంప్యూటింగ్ రిజల్ట్ అని వస్తాము. మనం వేసిన 5 ఓట్లు అంటే మీరు మాక్ పోల్ వేసే 50 ఓట్లకి రిజల్ట్ కంప్లీట్ చేస్తుంది. ఇది poll start time, poll end time, ఎప్పుడు పోలింగ్ స్టార్ట్ అయింది, ఎప్పుడు ఎండ్ అయింది, ఆ టైం కూడా మనం రికార్డ్ చేసుకుంటాం. సో ఇప్పుడు ప్రతి క్యాండిడేట్ కి ఎన్ని ఓట్స్ పోల్ అయ్యాయని చూపిస్తుంది. ఇప్పుడు టోటల్ పోల్డ్ ఓట్స్ 5, ఏ క్యాండిడేట్ కి ఎన్ని ఓట్లు మనం వేసామని.
మీరందరూ 50 ఓట్లు నమోదు చేశారు. ఇప్పుడు నేను కంట్రోల్ యూనిట్లోని క్లోజ్ బటన్ ప్రెస్ చేస్తున్నాను. ఇక ముందు ఒక ఓటు కూడా అందులో నమోదు కాదు. ఓపీఓ గారు డ్రాప్ బాక్స్లో ఉన్నటువంటి ఓటింగ్ స్లిప్స్ అన్ని తీసుకురండి. మనం డ్రాప్ బాక్స్ 57 స్లిప్లు తీసుకొచ్చాం. ఇందులో 7 slips self tested voter slips లెక్క పెట్టి తీసినటువంటి ఓటింగ్ స్లిప్స్ అన్నింటినీ లెక్క పెట్టుకుని క్యాండిడేట్ వైజ్ డిస్ప్లే సెక్షన్లో పడినటువంటి ఓట్లు, ఓటింగ్ స్లిప్స్ మీరు కాగితం మీద నమోదు చేసుకున్నటువంటి సంఖ్య సరిపోయాయి అని నిర్ధారణ చేసుకోవాలి. Results.
Hands on training with some hands on experience on how to fill up the formats. ఎటువంటి అనుకోని సందర్భాలు, Unique conditions, situations మనకి పోలింగ్ అప్పుడు ఎదురవుతాయో కూడా చెప్తాము. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నివృత్తి చేయడం జరుగుతుంది. My only request cooperation from you. We have another 2-2.5 hours. EVM demonstration and mock poll. వాళ్ళు చెప్పిన తర్వాత మీకు టైం ఇచ్చినప్పుడు then you will do the practical. ఒక 15-20 మినిట్స్ తర్వాత we'll tell the other things. Today cooperation from your side was very less. మేము ఒకటి మాట్లాడుతుంటాం, మీరు ఒకటి మీలో మీరు మాట్లాడుకుంటారు, మీలో మీరు మేము ఇక్కడ సర్టిఫికేషన్ గురించి చెప్తుంటాం, మీరు ఇక్కడ మాక్ పోల్ చేస్తూ ఉంటారు. అలాంటివి చేయకండి దయచేసి. We'll take you through this entire journey. మేము చెప్తాము, we'll give you time to try. We'll come and resolve your doubts also if you have. So please cooperate. The first session now we'll start with. Joint Collector and Sub Collector will do the EVM demonstration to you and the mock poll. వారు చెప్తారు, చెప్తున్నది దయచేసి మీ టేబుల్ దగ్గర మెషిన్స్ ఉన్నాయి, అవి చూడండి. హ్యాండిల్ చేయాల్సిన అవసరం, ఎక్కడ పీకి పదులేయాల్సిన పని లేదు. చూస్తూ ఉండండి. చాలా మంది చేశారండి, నవ్వొస్తుంది మీకు. లాస్ట్ టైం మొత్తం పీక్ అవతలేసేసినారు, వాటన్నింటినీ మళ్ళీ రిపేర్ చేసుకోవాల్సి వస్తుంది. So what
On 12th May, మనకి 13th May polling ఉంది కాబట్టి ఆన్ 12th మే మనం డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి ఈ పోలింగ్ పార్టీ ఫామ్ అయిన తర్వాత, ఇప్పుడు పిఓ ఏపీఓ ఉన్నారు, సెకండ్ ర్యాండమైజేషన్ అయిన తర్వాత అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ఒక పోలింగ్ పార్టీ అని ఫామ్ అవుతుంది. ప్రతి పోలింగ్ స్టేషన్కి మనకి సైమల్టేనియస్ ఎలక్షన్స్ కాబట్టి 5 polling officer including presiding officer ఉంటారు. మనకు ఒకవేళ షార్టేజ్ ఆఫ్ పోలింగ్ ఆఫీసర్స్ ఉండి 900 కంటే ఓటర్స్ తక్కువ ఉన్న చోట 1 presiding officer plus 3 polling officers ఉంటారు. సో డిస్ట్రిబ్యూషన్ సెంటర్ రోజు మీరు polling personnel, presiding officer and first other polling personnel మీరు కొన్ని మెటీరియల్ తీసుకోవాల్సి ఉంటుంది. Along with EVM, statutory and non statutory material తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఫస్ట్ అవి తీసుకున్న తర్వాత you have to check ఈ స్టాటరీ నాన్ స్టాటరీ మెటీరియల్ మీకు అనెక్షర్ 3 ప్రకారము అన్ని ఐటమ్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకుంటారు.